ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు మన సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా? అంతకంటే ముందుగా మొద మనలో కనుక ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు కదా. బాబావారి సందేశం తెలుసుకుందామా మరి? ప్రేమతో ఎంతటి కఠిన హృదయాలనైనా కరిగించవచ్చు బిడ్డ అని బాబావారు సందేశం ఇస్తూ ఉన్నారు. సాయినాథుడు ఎన్ ఎప్పుడు చెప్పినా కూడా ప్రేమను గురించే చెప్పారండి. ప్రేమ తప్ప మరేమీ లేదమ్మా, ప్రేమే జీవితం, ప్రేమే. మనం ఎంతగా ప్రేమిస్తామో ఎంత ప్రేమను పొందగలుగుతామో, మనం అందరినీ ప్రేమించటమే ముఖ్యంగా ధ్యేయంగా పెట్టుకోవాలి అని బాబావారు చెప్పే ముందు పాయింట్ అదేనండి. ఇంకా ప్రేమ గురించే బాబావారు ప్రతిసారి చెబుతూ ప్రేమతో ఉండండి, అందరూ కలిసిమెలిసి అని చెప్తూ ఉంటారు. ప్రపంచంలో ఏ మనిషి అయినా సరే ఆ ప్రేమ కోసమే కదా ఫ్రెండ్స్ పరితపిస్తూ ఉంటాము. హృదయపూర్వకంగా మన మంచిని కోరే కల్లా కపటం లేని ప్రేమ కోసం వెతుకుతూ ఉంటాము. కానీ అలాంటి ప్రేమ లభించడం అంత సులభమా? కానే కాదు. రెండు హృదయాల తంత్రులను మీటే వీణ లాంటిదండి ప్రేమ. ప్రేమ దివ్యమైనది, అది భగవంతుని స్వరూపము అని గ్రహించి ఆ దైవాన్ని అదే ప్రేమతో చూడడానికి ప్రయత్నించినప్పుడు మాత్రమే అది సులభంగా మనకు లభిస్తుంది. సకల జగత్తుపై ప్రేమతో saibaba గా అవతరించిన భగవంతుని తలుచుకుంటే చాలు, ఆ ప్రేమే కష్టాల కటకటాలలో, సమస్యల బందికానాలో చిక్కుకున్న మనలను బంధ విముక్తులను చేయగల తాళం చెవి అవుతుంది. ఎప్పుడూ లభించినంత సంతోషం, శాంతి, సౌఖ్యం, ఆనందం ఆ ప్రేమ వల్లనే మనము పొందగలుగుతూ ఉంటాం ఫ్రెండ్స్. తోటి మానవులను, ఇతర జీవులను ప్రేమిస్తూ సహాయ సహకారాలు అందిస్తూ బాబా దివ్య సందేశాలను, ఉపదేశాలను వారితో పంచుకోగలుగుతాము. ప్రేమపూర్వకమైన సేవ రోగపీడితులకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, మనశ్శాంతిని కలిగిస్తుంది, చెడు ఆలోచనలను తొలగించి మన సాయినాథునికి దగ్గర చేస్తుంది కదా. ప్రేమను పొందటమే కాదండి, మన మాటల ద్వారా చేతల ద్వారా ప్రేమను పంచినప్పుడు కలిగే మాధుర్యాన్ని, ఆనందాన్ని అనుభవించే అవకాశమే మనం ఎప్పుడూ కోరుకోవాలి ఫ్రెండ్స్. ప్రేమ అనే తాళం చెవితో ఎంతటి కఠినాత్ముల హృదయపు తాళాన్ని అయినా తెరవవచ్చండి. క్రూర జంతువులను కూడా మాలిమి చేసుకునే శక్తి ప్రేమకుంది. మానవ ప్రేమకే ఎంత శక్తి ఉంటే విశ్వ ప్రేమమయుడైన సాయినాథుని ప్రేమ ఎంతటి కఠిన హృదయాన్ని అయినా కరిగిస్తుంది. మన సాయినాథుడి రూపమే ప్రేమకు ప్రతిరూపం కదా ఫ్రెండ్స్. బిడ్డ, రక్త సంబంధం కంటే కూడా ఎంతో గొప్పదమ్మా మానవులను ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించటం. రక్త సంబంధం ఒక్క మన కుటుంబానికి మాత్రమే పరిమితమవుతుంది. కానీ ఏ రక్త సంబంధము లేకుండా మానవత్వ సంబంధం రక్త సంబంధానికంటే కూడా అతీతమైనది. ప్రతి ఒక్కరూ తమ వారిని ఎవరైనా ప్రేమించగలుగుతారు. కానీ బయట వాళ్ళని ప్రేమించటంలో ఉన్న గొప్పతనం ఇంత అంతా కాదు తల్లి. ఎందుకంటే మనల్ని కేవలం మన కుటుంబాన్ని, మన వాళ్ళని మాత్రమే ప్రేమించటం నేర్పుతుంది. కానీ మానవత్వ సంబంధం ఉంది చూడు, మొత్తం ఈ ప్రపంచాన్నే ప్రేమించటం నేర్పుతుంది తల్లి. మనల్ని ఉత్తమ వ్యక్తులుగా మారుస్తుంది. అంతా అయిపోయింది అని ఎవరైతే కృంగిపోతారో వాళ్ళకు ఏమీ అయిపోలేదు. భగవంతుడికి ఒక నియమం ఉంది. ఎప్పటికీ వరకు అయితే గనక ఊపిరి ఆడుతుందో అప్పటి వరకు కూడా మనిషికి అవకాశాలు అన్నీ ఉన్నట్లేనమ్మా. మనిషిలో నమ్మకం అనే ఆశ ఉన్నంత వరకు కూడా ఏది అయిపోదు తల్లి. అర్థం చేసుకో. ఎప్పుడూ కూడా అవకాశాలు మనకు వెతుక్కుంటూ వస్తాయి. వాటిని మనం అందిపుచ్చుకున్నప్పుడే మనం దాన్ని గుర్తించగలుగుతాము. నీకు అనేక అవకాశాలు నేను కల్పించాను, వాటిని సద్వినియోగం చేసుకో. అయితే మీ మీద లేచే మొదటి హస్తాన్ని, అలాగే నీ సమస్యని కూడా ముందుగా అక్కడే ఆపేయటం నేర్చుకో.
ఇక ఎవ్వరు నిన్ను ఏమీ చేయలేరు. ఎటువంటి తిరిగి ఎటువంటి అవమానానికి చేయడానికి కూడా ప్రయత్నించను కూడా ప్రయత్నించరు. ఎందుకు అంటే జనని పూజ్యురాలు, మిమ్మల్ని ఎవ్వరు కూడా బలహీనులుగా భావించకూడదు. నువ్వు ఒకవేళ మీరు సమస్యలను నువ్వే ఎదుర్కోగల ధైర్యాన్ని నేను నీకు ఇస్తూ ఉన్నాను బిడ్డ. ఒక్కటి మాత్రం మర్చిపోకు, తన యొక్క సొంత కుటుంబంపై ఉండాలి పరిమితమైన ప్రేమ, కానీ మానవత్వంతో ప్రతి ఒక్కరి మీద ఉండాలి అనంతమైన ప్రేమ. బాధ్యత తెలియని వారు ఎప్పుడూ కూడా భగవంతుని కూడా ఎప్పటికీ తెలుసుకోలేరు తల్లి. నువ్వు ఈ మాటని ఎప్పుడు గుర్తుంచుకో. దేన్నైతే కష్టపడి మనం సంపాదించుకుంటామో దాన్ని మన నుంచి ఎవ్వరు ఎప్పటికీ లాక్కోలేరు బిడ్డ. అదేవిధంగా మనం ఎప్పుడైతే కనుక సాఫల్యం కోసం అడ్డదారిలో వెళ్ళాలి అనుకుంటారో, తొందరపడుతూ ఉంటారో అప్పుడు అన్నీ కోల్పోవలసి వస్తుంది. అటువంటి వారికి దూరంగా ఉండు. ఒకవేళ నువ్వు చేస్తున్నది తప్పు అని నీకు అనిపిస్తే కనుక అప్పుడు నువ్వు అది చెయ్యనే చెయ్యవు. మనుషులు ఏది చేసినా కూడానమ్మా ఎందుకు చేస్తారో తెలుసా? వాళ్ళకి ఆ క్షణం అది మంచి అనేది సరి అయినది అని అనిపిస్తుంది. ఎవరు కూడా తప్పు చేయాలి అని అనుకోరు, ఎవరు కూడా చెడ్డవాళ్ళు అవ్వాలని కూడా అనుకోరు, కోరుకోరు కూడా. కానీ తర్వాత దాని వెనక్కి తిరిగి చూసుకుంటే మాత్రం అప్పుడు అర్థమవుతుంది వాళ్ళు చేసిన తప్పు ఏమిటా అన్నది, అలాగే ఒప్పు ఏమిటో కూడా అని తెలుసుకుంటారు, ఆలోచిస్తారు. ఏం చేసినా సరే నువ్వు ఎప్పుడూ కూడా ప్రేమతో చెయ్యి తల్లి. ఏదైనా చేసే ముందు నువ్వు ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని హృదయంలో ప్రేమను నింపుకుని ఆ ప్రేమ యొక్క అనుభూతిని పొంది మరొక పని ఏదైనా చెయ్యి. ఎవరు ఎంత రెచ్చగొట్టినా కూడా నువ్వు వాటికి ప్రభావితం అవ్వవద్దు బిడ్డా. శరీరాన్ని ఔషధాలు రక్షిస్తాయమ్మా, కానీ మరి మనసుని ఏమి రక్షిస్తుంది? భగవంతుడు. నువ్వు చెడు భావాలతో పోరాడడానికి నీకు భగవంతుని పేరుని, సాయినాథుని పేరుని ఎప్పుడూ తలుచుకుంటావు కదా. అలాగే మనిషికి అతి గొప్ప మందు అదే అవుతుంది తల్లి. అది మనిషి మనసులో నుంచి మంచి చెడుల ఆలోచనలను నీ మనసును మంచిగా శుభ్రం చేస్తుంది బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉండు తల్లి, నీకు నా ఆశీర్వాదములు ఇస్తూ ఉన్నాను బిడ్డ అని బాబావారు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీకు ఈరోజు సాయినాథుని సందేశం ఎలా అనిపించింది? మంచిగా అనిపించింది కదూ? నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరో చక్కని సాయి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.